నువ్వు దాదాపుగా ఏడేళ్ళుగా నువ్వు సినిమా చేయలేవు నైన్ ఇయర్స్ నైన్ ఈవెన్ ఇంత గ్యాప్ బట్ స్టిల్ నీ ఫ్యాన్ బేస్ కానీ నీ మీద నిన్ను ఫాలోవర్స్ కానీ నిన్ను అభిమానించే వాళ్ళు కానీ ఎవరు ఎక్కడ ఏమాత్రం తగ్గల ఇట్స్ ఎ వెరీ ఇట్స్ రేర్ ఫీచర్ ఇట్స్ ఎ రేర్ ఫీచర్ చాలా కష్టం ఒక రెండేళ్ళు స్క్రీన్ మీద కనిపించకపోతేనే పీపుల్ ఫర్ గెట్ ఎంత గొప్పవాళ్ళు కానీ నీకు అది జరగల హౌ డు యూ ఫైండ్ దిస్ పాయింట్ ఇన్ కెరీర్ యువర్ డివైన్ ఇన్ అండి తల్లిదండ్రులు చేసుకున్న పూజలు అండ్ వాళ్ళు బ్లెస్సింగ్స్ అండ్ దేవుడు బ్లెస్సింగ్స్ అండి అండ్ దీనికి నేను ఆన్సర్ వెతుక్కున్నా దొరకదు నాకు అవునా దొరకదండి బట్ యూ మస్ట్ హ్యావ్ యువర్ ఓన్ రీజన్ దేవుడు అండి అంతే నిజంగా అంతే దట్స్ ఆల్ దట్స్ ఆల్ ఐ బిలీవ్ ఓకే తత్సవాల్ ఆ లవ్ గురించి మాట్లాడితే నాకు మళ్ళీ ఏడుపు వచ్చేస్తుంది ఇన్ని ఇంటర్వ్యూలో మీరు అది ఈ ఇంటర్వ్యూలో నాకు రాలేదు కానీ మీరు ఆ చూపించే లవ్ అంటే నిజంగానే ఐఎమ్ రిలీ బ్లెస్డ్ అండి నేనే కాదు ఈరోజు నా భార్య పిల్లలు నేను యాజ్ యూనిట్గా మేము నలుగురు మేము ధైర్యంగా ఉన్నానంటే వేసి ముందుకెళ్ళగలుగుతాను జీవితం ఉంది అని అంటే అది ప్యూర్లీ నా మీరు చూపించే అభిమానం అండ్ ద లవ్ దేర్ క్యారింగ్ ఆన్ మీ అండి అంటే మళ్ళీ ఇన్ని అప్స్ అండ్ డౌన్స్లో ఇన్ని హ్యాజల్స్ చుట్టూరా రకరకాల ఎత్తుపల్లాలు రకరకాల ఇమోషనల్ బ్రేక్ డౌన్స్ వీటన్నిటిలోంచి ట్రావెల్ అవ్వడం కూడా ఒక ఆర్టిస్టిక్ మైండ్ ఉన్న వాళ్ళకి ఆర్టిస్టులకి వెరీ డిఫికల్ట్ టు హ్యాండిల్ రాజర్ రాదర్ ఏ బాటమ్ పిట్ రైట్ దీన్ని ఎట్లా హ్యాండిల్ రా అంతే మీరు చెప్పినట్టే మీరు ఇచ్చిన జనాలు ఇచ్చిన ధైర్యం అండ్ ఒక నమ్మకం జీవితంలో అండ్ నా వెనకాల ఐ హ్యావ్ త్రీ కిడ్స్ మై వైఫ్ ఇస్ ఆల్సో ఐ కన్సిడర్ ఇస్ మై ఓన్ కిడ్ సో వాళ్ళ ముగ్గురికి నేనే అండ్ నాకు వాళ్ళే సో మేము నేను అనేటువంటి పడానంటే అందరూ పడిపోతారు అండ్ ముఖ్యంగా ఇందులో నేను చెప్పాల్సింది ఎస్ దే మై ఫ్యామిలీ బట్ ఐ హ్యావ్ టు టాక్ అబౌట్ మై స్టాఫ్ హు ఆర్ మై బ్రదర్స్ అండ్ సిస్టర్స్ హు హర్ వర్కింగ్ అండ్ హెల్పింగ్ అస్ మై ఫ్యామిలీ ఇంత జరిగినా కూడా మా ఇంటి యూనో క్లీన్గా పెట్టుకున్న ఆవిడ దగ్గర నుంచి వంట వంట వాళ్ళ దగ్గర నుంచి అండ్ మా డ్రైవర్స్ దగ్గర నుంచి అండ్ మా సెక్యూరిటీస్ దగ్గర నుంచి అండ్ మై బ్రదర్స్ మా ఊరి నుంచి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరూ శాలరీస్ అయినంత ఇబ్బందులు ఉన్నా కూడా అర్థం చేసుకొని నాతో కష్టమరా కొద్ది రోజులు బయటకు వెళ్ళండి అని కూడా కొంతమందికి చెప్పినాయి వెళ్ళకుండా అలాగే ముండిగా ఉండిపోయి ఎవరొచ్చి ఎంత బెదిరింపులు కాళ్ళు వచ్చినా చంపేస్తామని చెప్పినా లెక్క చేయకుండా నిలబడిన ప్రతి ఒక్కరి కోసమే నేను ఇంత ధైర్యంగా నిలబడేనండి దట్స్ ఆల్ వాళ్ళ ధైర్యమే నాకు ఇంకా ధైర్యం తీసుకొచ్చింది బట్ ఇంత సరైన మైండ్ సెట్ ఉన్నవాడివి ఇంత కూల్ నేచర్ ఉన్నవాడివి నువ్వు ఎందుకు అంత ఆవేశానికి లోన్ అవుతుంటావు అప్పుడప్పుడు అప్పుడప్పుడు కాదండి మూడు సన్నివేశాల్లోనే ఆ మూడు సన్నివేశాలు ఎవరికైనా They react out there and that's all. It's not a react. It's a responsibility for me then to safeguard many things. Including things, and things, things, I won't say things, uh, humans. Family family, family. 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 But the family others, and people who are with my support, people who are standing by me, people But other parties also your family, right? yes, of course, that is the family. But in the family, there was something which happened. ఇన్ బిట్వీన్ సో అది అయిన దానివల్ల ఐ హ్యాడ్ టు కమ్ అవుట్ కానిపాటి సిచ్యువేషన్లో ఎదురుగా ఫ్యామిలీ ఉంది కాబట్టి నా ఫ్యామిలీ మీద ఏది కేసు వేయలేదు నేను నా ఫ్యామిలీని ఐడెంటిఫుట్ ఎన్ని కోర్ట్ కేసెస్ పోలీస్ పోలీస్ కేసెస్ కానీ ఇట్ ఇస్ లైక్ నా మీద వచ్చి పడినప్పుడు కేసులు కానీ నేను హ్యాండిల్ చేస్తుంటాను అండ్ ఇట్ కేమ్ ఆన్ టు మై వైఫ్ దెన్ మెన్ అంటే ఒకరిని ఒక మగాడిని కూర్చొని పెట్టలేక ఒక ఆడదాని మీదకి వెళ్తే కూర్చుంటారని ఒక మైండ్ సెట్తో వెళ్ళినప్పుడే ఐ హ్యాడ్ టు స్టాండ్ అండి ఇంకా కేసు లేసి పిన్ డౌన్ ఇంకా అన్నప్పుడు చేయని తప్పకి తలొంచితే ఐల్ ఏ రాంగ్ అండ్ రాంగ్ ఎగ్జాంపుల్ ఫర్ మై కిడ్స్ సో అంతే తప్ప మీరే చెప్పారు ఇంత సేమ్ మైండ్ నైన్ ఇయర్స్ అంతకుముందు కూడా ఇండస్ట్రీలో ఉన్నాను నా సొంతంగానే చేసుకున్నాను మీరు అందరూ చూశారు అండ్ చేసుకొని వచ్చిన తర్వాత ఇన్ని సంవత్సరాలు అందరితో ఏ గొడవ లేదు ఏం లేదు ఇంత సాఫీగా వచ్చిన తర్వాత అవడవడమే కుటుంబం మీదకే అలాగొచ్చి ఒకటి చెప్పాడంటే వాడు మనసు ఎంత తిరిగి ఉంటుంది ఎంత కాన్రై ఉంటాడు ఎంత ఒక కాన్పాట్ సిచ్యువేషన్ వచ్చి కాపాడుకోవాల్సిన ఒక సిచ్యువేషన్ క్రియేట్ చేసినప్పుడు వచ్చిందే తప్ప ఈ మనోజ్ లేకపోతే ఎందుకు ఉంటాడండి వెరీ సింపుల్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు ఇంకెందుకు ఆలస్యం వెంటనే టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి. హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్. ప్లీజ్ డౌన్‌లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్‌లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్‌లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ని డౌన్‌లోడ్ చేసుకొని ఆస్వాదించండి. ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్‌లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి. అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్